హాయ్ అండి, దోశలకి అద్భుతమైన చట్నీ అండి. అదే పుదీనా చట్నీ సూపర్గా ఉంటుందండి. ఇది తయారీ విధానం చాలా ఈజీ అండి. ముందుగా బాండీలో ఆయిల్ వేసుకొని కరివేపాకు, తెల్లవాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, టమోటాలు, బాగా తరిగిన పుదీనా వేసుకొని బాగా వేపుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ అంతా జీలకర్ర, కొంచెం అంత చింతపండు వేసి, కొంచెం తరిగిన కొత్తిమీర కూడా వేసుకుని బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ముందుగా ఒక మిక్సీ జార్లో తగినంత ఉప్పు వేసి పప్పులు పొడి కొట్టుకోవాలి. ఈ వేపిన మిశ్రమం అంతా వేసి మిక్సీ పట్టుకొని తిరవాత పెట్టుకుంటే అద్భుతమైన చట్నీ రెడీ. నచ్చిందా? Like, share and subscribe. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.